కొలలు వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్ సదాస్పేట్ మండల్ ఆత్మకూరు విలేజ్ ఒక లక్ష నలభై వేల రేటు ఎక్ లాక్ చాలా హజార్ వన్ లాక్ ఫార్టీ థౌజండ్ రేట్ వచ్చేసి ఏం కాదు మాట్లాడుకుంటే తక్కువ చేశారనమాట ఒకటి వచ్చేసి ఆర్బన్లు ఉన్నది ఇంకోటి కడల ముల్కలు ఉన్నది అన్ని కన్నీటికి ఫుల్ గ్యారెంటీ కామ్ కు సబ్కు గ్యారంటీ నెంబర్ కింద ఉంటుంది మాట్లాడుకోండి ఒక చిన్న రిక్వెస్ట్ అన్నా కొందామనుకుంటేనే ఫోన్ చేయండి టైంపాస్కి మాత్రం ఫోన్లు చేయకుండా ఎవరన్నా కొలలు కొందామనుకునే వాళ్ళకి ఒకసారి వీడియో షేర్ చేయండి